Hello, welcome back to our channel. ఈ vlog అంతా మేము గుంటూరుకి వచ్చిన తర్వాత ఫోర్ డేస్ vlog. అప్పుడప్పుడు అప్పుడప్పుడు కొంచెం కొంచెం నేను క్యాప్చర్ చేసుకున్నాను అనమాట కొన్ని మూమెంట్స్. మా ద్యుతి కొన్ని క్యూట్ క్యూట్ మూమెంట్స్ చేసింది, వాటిని క్యాప్చర్ చేసుకుందామని చేసుకున్నా. అండ్ ఇక్కడ నాన్న ద్యుతి కోసం పాట పాడుతూ ఉన్నాడు, లాలి పాట పాడుతున్నాడు ద్యుతి పాప కోసం.
ఇట్లా అన్నామనుకో, అప్పుడు చక్కగా వెళ్ళండి. మంచి సైకిల్ తొక్కుతున్నా బుడ్డి. ఇట్లా right left right left right left అనుకోవాలి. అప్పుడు గ్యాస్ మొత్తం బయటకు వెళ్ళిపోయి బుజ్జి అంతా సాఫ్ అయిపోయి మా బుజ్జి పాప చక్కగా ఆడుకుంటుంది. ఏం చేద్దాం, మన ఇద్దరం ఉందామా గుంటూరులో? అమ్మని వెళ్ళమని చెప్తామా హైదరాబాద్? అమ్మ ఆఫీస్కి వెళ్తుంది, మన ఇద్దరం గుంటూరులో ఉందాం, ఆడుకుందాం. నేను ఇక్కడ ఆఫీస్ పని చేసుకుంటా, ఓకేనా? నీకు నచ్చిందా గుంటూరు? యో వా సూపర్ ఉందా? బాగుందా గుంటూరు?
ద్యుతి పుట్టిన దగ్గర నుంచి నైట్ టైం కంటిన్యూస్గా ఒక ఫోర్ అవర్స్ పడుకోవడం ఇదే ఫస్ట్ టైం. బాగా జర్నీ చేసాం కదా, టైర్డ్నెస్ ఎక్కువైనట్టుంది, పడుకుంది పాపం ఫోర్ అవర్స్ కంటిన్యూస్గా పడుకుంది. నేను కూడా పడుకున్నాను అలాగే, ఎందుకంటే ఎలాగూ లేస్తుంది కదా అని చెప్పి ఆ టైర్డ్నెస్తో వెళ్ళగానే తినేసి పడుకున్నాము. కాకపోతే అసలు లేవనే లేవలేదు. నాకు మధ్యలో ఒక ఫోర్ అవర్స్ తర్వాత మెలకు వస్తే అప్పుడు చూసానమాట, ఏంటి అసలు ఇంతగా పడుకుంటుంది అని చెప్పి చూస్తే పాపం లిప్స్ కూడా కొంచెం డ్రై అయిపోయి ఉన్నాయి అనమాట. ఇంకా అప్పుడు ఫీడ్ చేసి మళ్ళీ పడుకోబెడితే అప్పుడు పడుకుంది, నిద్రపోతూనే తాగేసి పడుకుంది. ఫస్ట్ డే అంతా ఇలాగే టైర్డ్నెస్తో అయిపోయింది. అండ్ మేము ఫోటోషూట్కి తీసుకెళ్ళాం కదా పాపది, అప్పుడు న్యూ బోర్న్ ఫోటోషూట్కి కొన్ని ఎడిట్ చేసి ఇస్తాము, సెలెక్ట్ చేసుకోండి అన్నారు, చేస్తూ ఉన్నాను.
ఎందుకు ఎందుకు అమ్మ ఎందుకే?
అమ్మా ఇక్కడ ద్యుతి అమ్మ అని అన్నట్టు వినిపించింది నాకు, అమ్మ అని అన్నది నాకు తెలుసు, అమ్మ అని అన్నట్టు వినిపిస్తుంది. అందరికీ ఇలాగ అనిపిస్తుందా లేదా, కానీ నాకైతే అలాగే అనిపించింది. లేదంటే నాకు అలా అనిపించిందా? లేదు, అమ్మ అని అనిపిస్తుంది నాకు. ఒక్కరోజు ఫుల్గా పడుకుంది మంచిగా, హాయిగా ఏడవకుండా ఎక్కువగా క్రాంకీ అవ్వకుండా బాగా పడుకుంది అని అనుకుంటే అయిపోయింది, మళ్ళీ మొదటికి వచ్చింది. మార్నింగ్ లేచిన దగ్గర నుంచి ఇంకా మార్నింగ్ అంటే మేము ఎప్పుడు లెవెన్ ట్వెల్వ్ వరకు అసలు లేపలేదు ఎక్కువగా, ఓన్లీ పాలు తాగుతుంది పడుకుంటుంది, పాలు తాగుతుంది పడుకుంటుంది, అలాగే అయింది నైట్ నుంచి. ఇంకా.
ఇంకా లేపిన దగ్గర నుంచి స్టార్ట్ చేసింది మ్యూజిక్, ఒకటే మ్యూజిక్. ఏంటంటే గంట గంటకి ఏడుస్తుంది. ఇలా కింద పడుకోబెట్టగానే ఎత్తుకోమంటుంది. ఒకవేళ ఇలా ఎత్తుకుంటే కాసేపు పడుకుంటుంది, మళ్ళీ లేస్తుంది. ఇలాగే నార్మల్ రొటీన్ మళ్ళీ స్టార్ట్ అయిపోయింది. ఒక్క వన్ డే సరిగ్గా పడుకుంది, బాగా పడుకుంది, మామూలు కూడా కాదు. లేపేదాకా లేవలేదు, పాల కోసం కూడా ఏడవలేదు. కానీ ఇంకా ఒక ట్వెల్వ్ అవర్స్ దాటింది మ్యాక్సిమం. ట్వెల్వ్ అవర్స్ దాటిన తర్వాత నుంచి ఇంకా స్టార్ట్ చేసింది మ్యూజికే మ్యూజిక్ ఇంటి మొత్తం. నేను పకోడీలు బాగా చేస్తాను అని మా తేజ అంటుంటాడు. ఎప్పుడైనా తినాలనిపించినా కానీ మంచిగా చేయించుకొని తింటుంటాడు. అండ్ అలాగే ఈరోజు తనకు కూడా హాలిడే అనమాట. అందుకని చెప్పేసి నాకు పకోడీ తినాలి అనిపిస్తుంది, నేను హెల్ప్ చేస్తాను, నువ్వు చేస్తావా అని చెప్పి అడిగాడు. అందుకని చెప్పి ఇంకా ఇద్దరం బోర్ కొడుతుంది ఎలాగో అని చెప్పి కిచెన్లోకి వెళ్ళాము, పకోడీలు వేస్తున్నాము. ఈ పకోడీలు కూడా ఒక్కొక్కళ్ళకి ఒక్కొక్క టేస్ట్ కావాలన్నమాట. ఒకరికేమో మసాలా వద్దు, ఒకరికేమో కారం మంచిగా కావాలి, ఒకరికేమో కారం మామూలుగా కావాలి, ఒకరికేమో చాలా ఉండి లేనట్టుగా సాల్ట్ అండ్ పెప్పర్ అలా కావాలి. అలా డిఫరెంట్ టైప్స్ అలా ప్రిపేర్ చేస్తున్నాము. ఒకటి ఒకటి చేసి ఫస్ట్ చేసినప్పుడు కొంచెం చాలా తక్కువ వేసి, ఆ తర్వాత కొంచెం పెంచి, ఆ తర్వాత ఇంకొంచెం పెంచి, ఆ తర్వాత మా కోసం అయితే కొంచెం మసాలా అవి యాడ్ చేసుకుని అలా డిఫరెంట్ డిఫరెంట్గా ఒక ఫోర్ టైప్స్ వేసామన్నమాట. మామూలుగానే గుంటూరులో ఎండలు ఎక్కువగా అంటే ఇంకా కిచెన్లోకి వెళ్తే మామూలుగా ఉండదు. నాకైతే స్నానం చేసిన ఫీలింగ్ వచ్చేస్తుంది. ఫస్ట్ రెండు నిమిషాలే కొంచెం బెటర్గా ఉంటుంది, తర్వాత ఇంకా రెండు నిమిషాల తర్వాత నాకు అస్సలు నా వల్ల కాదనమాట. ఫుల్ వేడిగా ఉంటుంది, ఆ వేడికి నేను తట్టుకోలేను అసలు, డిహైడ్రేషన్ అయిపోతుంది వెంటనే. అండ్ అక్కడ ఉన్నంతసేపు నేను మధ్యలో వాటర్ తాగుతూనే ఉంటా తాగుతూనే ఉంటా, ఎందుకంటే అంతసేపు మొత్తం బాడీలో ఉన్న స్వెట్ అదంతా పోతుంది కదా, బాడీలో ఉన్న వాటర్ అంతా పోతుంది స్వెట్ ఫామ్లో. అందుకని అసలు నా వల్ల కాదు, ఎక్కువసేపు ఉండలేను నేను. నేనైతే కాసేపు ఉంటేనే మొత్తం స్నానం చేసినట్టు అయిపోతాను, కంప్లీట్గా డిహైడ్రేట్ అయిపోతుంది. అమ్మో
చూసావా గుంటూరు ఎఫెక్ట్.
ఇదిగోండి చెమటలు కారిపోయేలాగా పనిచేస్తున్నాను, చెమటోడ్చి కష్టపడుతుంది.
గుంటూరు అంటే మామూలుగా ఉండదు మరి.
తేజ డిఫరెంట్ డిఫరెంట్వి చేసాం కానీ ఏ వైపు ఎటువైపువి చీ ఎక్కడివి అయ్యో ఏవి ఎటువైపు వేసానో తెలియట్లేదు. ఇప్పుడు టేస్ట్ చూసుకుంటూ వెయ్యాలి. ఎటువైపువి ఎవరికి ఏవి ఇవ్వాలో నువ్వు ఒకసారి టేస్ట్ చేసి చెప్పు. కొన్నిట్లలో మసాలా మనం వేసుకున్నాం కదా, అదొక్కటి మాత్రం పక్కన పెట్టాను, అవి ఎక్కువగా ఉన్నాయి కాబట్టి. దితి ఏం చేస్తుంది? పాపా దితి పాప ఇటు వచ్చాడు ఇటు వచ్చాడు చూడు, దితి ఇటు వచ్చాడు,
నువ్వు చూస్తున్నావా?
దితి ఇటు చూడు. అమ్మ అమ్మో
ఓయ్, ఏంట్రా ఎగురుతున్నావు? అబ్బో, బజ్జీలో బాగుందా?
ఏంటమ్మా ఏంటమ్మా?
మనం అట్లయితే విటమిన్ డి త్రీ డ్రాప్స్ వేసుకొని ఆ తర్వాత పాలు తాగుదామా? దీనికెళ్ళే చూస్తున్నా.
మళ్ళీ మళ్ళీ చెప్పు. ఆవ్ ఆవ్. మళ్ళీ మళ్ళీ. ఆవ్.
జ్యోతి, ఓమా, ఏం సంగతులు? ఏంటి, ఏం చేస్తున్నావు అమ్మ దగ్గర? లాలు పోసుకున్నావా? జ్యోతి, విష్. ఏంటి ఇంకా ఏంటి సంగతులు? పాలు తాగావా? తాగావా? బజ్జుంటావా మరి ఇప్పుడు? ఆడుకుంటావా? బజ్జుంటావా? జ్యోతి, ఏం చేద్దాం ఇప్పుడు? బజ్జుందామా ఆడుకు?
ఎంత క్యూట్గా బజ్జింది, ఇలా పెద్దలలాగా పెట్టుకుని బజ్జింది, క్యూట్గా ఉంది కదా తేజ ఇలాగా.
ఏం చేస్తున్నారు మీరు ఇద్దరు?
జ్యోతి అప్పటి నుంచి అమ్మ అమ్మ అంటుంది, మళ్ళీ ఒకసారి అంటుందేమో రికార్డ్ చేద్దామని చూస్తున్నా. అమ్మ అమ్మానా? అమ్మ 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 అమ్మా అమ్మా. మా ద్యుతి అప్పుడప్పుడు పాలు తాగిన తర్వాత కూడా బాగా ఏడుస్తుంటుంది అనమాట. నాకైతే భయం వేసేది ఫస్ట్లో, అందుకని డాక్టర్ని అడిగితే జనరల్గా చిన్నపిల్లలకి కోలిక్ పెయిన్ అనేది చాలా నార్మల్ విషయం, గ్యాస్ ఫామ్ అవుతూ ఉంటుంది అందుకని చెప్పి ఏడుస్తుంటారు. మదర్ మిల్క్ అయినా ఏ మిల్క్ అయినా అది కామన్ అనమాట, అందుకని పెద్దగా కంగారు పడాల్సిన అవసరం లేదు. జనరల్గా అయితే త్రీ ఫోర్ మంత్స్ వరకు కూడా అది ఉంటుంది. కొంతమందికి సిక్స్ వీక్స్లో తగ్గుతుంది, కొంతమందికి త్రీ మంత్స్లో, కొంతమందికి ఫోర్ మంత్స్లో అలా తగ్గుతుంది.
మామూలుగా అయితే ఫోర్ మంత్స్ వరకు ఖచ్చితంగా ఉంటుంది పిల్లల్లో, కొంచెం ఎక్కువ తక్కువ కాకపోతే ఉంటుంది పెయిన్ అయితే అని చెప్పేసి అన్నాడనమాట. ఇంకా అప్పుడు కొంచెం ధైర్యంగా అనిపించేది, లేదంటే ఊరికే ఏడుస్తుంటే కొంచెం భయం వేసేది, అసలు ఎందుకో అర్థం కాకపోయేది, అందుకని చెప్పి భయపడే వాళ్ళము. మేము డేస్ బేబీగా ఉన్నప్పుడే అడిగాము, ఏమైనా డ్రాప్స్ ఉంటాయా, దీనికి ఏమైనా రెమెడీ ఉంటుందా అని అడిగితే అప్పుడు డ్రాప్స్ ఉంటాయి అని చెప్పేసి ఇచ్చారనమాట. ఎందుకంటే పాపం బాగా పెయిన్ వస్తుందో ఏమో, చాలా ఏడుస్తూ ఉంటుంది అప్పుడప్పుడు. ఇంకా ఇంకా వన్ మంత్ బేబీనే కదా, ఫోర్త్ మంత్ వరకు దానికైతే తగ్గిపోతుంది అని చెప్పారు. అప్పుడప్పుడు ఎక్కువగా ఏడుస్తుంది అనిపించినప్పుడు, అంటే పెయిన్ ఎక్కువగా ఉంది అని మనకు కూడా అర్థమవుతుంది కదా, అప్పుడు మాత్రం డ్రాప్స్ ఇస్తున్నాం. మామూలు టైంలో మా కామ్ అయిపోతుంది తొందరగానే. బాబోయ్ మళ్ళీ మెడెత్తుతుంది. ఇలా చేయి పైన పెట్టకపోతే చాలు ఓ ఎత్తేస్తూ ఉంటుంది, నాకేమో భయం వేస్తూ ఉంటుంది. ఎందుకు అంటే అప్పుడే పాపం అంత స్ట్రెంత్ ఏమి ఉండదు కదా, కాకపోతే ఈ పిల్ల నాలుగో రోజు నుంచి ఒకటే ఎత్తుతూనే ఉంది, నాకేమో భయం వేస్తూ ఉంటుంది ఎక్కడ మెడ నొప్పి వస్తుందో ఏమో అని.